ధర్మంగా భావిస్తూ చేసుకుంటే వాళ్ళు కూడా జీవితంలో పైకి వస్తారు. తర్వాత నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు డాక్టర్ కొడుకు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, నర్స్ కొడుకు కూడా ఐపీఎస్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, లేకపోతే పొలిటికల్ పోతే ఇంకేదైనా కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఇంకా పైకి సీఎం లేని సంఘటనలు కూడా ఉన్నాయి. అందుకని ఎవరు కూడా సమాజంలో తక్కువ కాదని నేను భావిస్తా. ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా అందరూ కూడా దేవుడు అనేటువంటి ఉంటాడు, ఖచ్చితంగా గీత గీస్తాడు. కాబట్టి మన బిహేవియర్లో, మన ప్రవర్తనలో మనం చక్కగా మనం ఎక్కడ కూడా ఆత్మవిశ్వాసం దెబ్బతినకుండా ముందుకు పోయినట్టయితే మనము మన నెక్స్ట్ జనరేషను, ఆ చుట్టూ ఉన్న సొసైటీలో కూడా ఎవరు కూడా తక్కువ ఫీల్ కాకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే సక్సెస్ అవుతారు అని నేను భావిస్తున్నా. ఖచ్చితంగా అవుతారు కూడా, సంఘటనలు కూడా మనకి ఎగ్జాంపుల్ ఉన్నాయి. కాబట్టి నేను మమ్మల్ని పోలీస్ శాఖను ఇందులో ఇన్వాల్వ్ చేసి, అంటే ప్రజల్లో అవేర్నెస్ రిగార్డింగ్ వరల్డ్ కిడ్నీ డే కాబట్టి కిడ్నీస్ ఎందుకు ఇష్యూస్ వస్తాయి, వాటి ఇష్యూస్ ఏంటనేది ప్రజల్లో ఒక అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రత్యేకంగా ఈ యాజమాన్యం గారికి, అదేవిధంగా వేదిక నిలిచిన పెద్దలు, అదే మీడియా వారికి అందరికి కూడా, నర్సెస్, డాక్టర్స్, పేషెంట్స్ అందరికి కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. మరి.